వ్యాఖ్యలతో అందరికీ పిచ్చెక్కిచ్చారు. అంటే నిజంగా నిన్న నైట్ ఆయన ఫోన్ చేసి ఇవాళ ఆడియో ఫంక్షన్ ఉంది రావాలి అంటే ఒక రకంగా డిస్కరేజ్ చేసి మాట్లాడాను. ఏం వస్తాం సార్, రోజు వస్తూ ఉంటాయి, ఏం చెప్తాము సినిమా, రోజు మేము చెప్పే కొన్ని రోజులకి మాకు వాల్యూస్ కూడా ఉండవు, ఎందుకు సార్ అంటే లేదు చిన్న సినిమా మీరు తప్పనిసరిగా రావాలని. అందులో టైటిల్ పిచ్చెక్కిస్తా అనగానే సగం డల్ అయ్యాం, ఏందో పిచ్చెక్కిస్తుంది వచ్చి ఏం పిచ్చెక్కిస్తామని చెప్దాం అనేది.
సీనియర్ నటులే కాకుండా సినీ పరిశ్రమకి ఒక ఎన్నో హోదాలు, ఎన్నో పదవులు అలంకరించిన వారు ఈరోజు ఈ పిచ్చెక్కిస్త సినిమాకి రావడమే ఫిలింకి ఒక కలర్ వచ్చేసింది, మంచి గ్లామర్ వచ్చేసింది. ఎందుకంటే వారి మధ్యన చాలా తక్కువ రావడానికి, కానీ ఈరోజు వచ్చారంటే మోహన్ గౌడ్ మీద అభిమానంతో వచ్చినా కూడా ఇక్కడికి వచ్చాక ట్రైలర్ చూసి చాలా ఇంప్రెస్ అయ్యారు. అంటే ఆ ట్రైలర్ని అంత అద్భుతంగా, అంటే శ్రీకాంత్ అంటే ఆయనలో చాలా ఫైర్ ఉంది.
ట్రైలర్ మేకింగ్ కానీ పోస్టర్ డిజైన్ కానీ ఇవన్నీ కూడా నిజంగా ఆ దర్శక నిర్మాతల ప్రతిభను ఇనుమడింపజేసే విధంగా ఉన్నాయి. చాలా చక్కగా ఉంది టేకింగ్. అంటే మెయిన్ ప్రధానంగా యూత్ను టార్గెట్ చేసి ఈ సినిమా తీసినట్లు అనిపిస్తుంది. ఇప్పుడు వాస్తవంగా ప్రతి సినిమాకు కూడా ఫస్ట్ సినిమా రిలీజ్ అయిన వెంటనే యూత్ కలెక్షన్స్ అంటే యూత్ను ఆకట్టుకునేటువంటి సినిమాలు బాగా రెవెన్యూస్ బాగా వస్తున్నాయి. మరి ఈ సినిమా మేకింగ్ కూడా ఎక్స్ట్రాడినరీగా ఉంది.
ఈ ట్రైలర్ చేసిన తర్వాత సినిమా మొత్తం పూర్తి చేసి ఈ ట్రైలర్ చేసిన తర్వాత కూడా అది చూస్తే కూడా మనకు తెలుస్తుంది ఇది ఖచ్చితంగా పిచ్చెక్కించే సినిమానే. తర్వాత మనకి ఇక్కడ ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి అశోక్ కుమార్ గారు కానీ, సాయి వెంకట్ గారు కానీ, మోహన్ గౌడ్ గారు కానీ వీరందరూ కూడా చూసి చాలా సంతోషపడ్డందుకు నాకు కూడా చాలా ఆనందంగా ఉంది. ఖచ్చితంగా ఇంకొక పదిహేను రోజుల్లో ఇరవై రోజుల్లో ఆడియో ఫంక్షన్ కూడా బాగా చేసి ఆ తర్వాత ఈ సినిమాని నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్ కల్లా సినిమాని ఫస్ట్ ఆర్ సెకండ్ వీక్లో సినిమాని రిలీజ్ చేద్దామని కూడా అనుకుంటున్నాం.
ఎలా చెప్పాలో కూడా మాకు తెలియట్లేదండి. మీరు వచ్చారు అంటే అదిగా ఉంది. మీకు కూడా చాలా thanks sir, Sai Venkat గారికి. అండ్ ఈ సినిమా చేయడానికి నాకు ఎంతగానో సపోర్ట్ ఇచ్చిన మా అమ్మ నాన్నలకు అండ్ నా ఫ్రెండ్స్కి అందరికీ ఎప్పటికీ రుణపడి ఉంటానండి. ఇంకా మా గురువు గారు పర్చూరి గోపాలకృష్ణ గారికి అండి. సో నేను అసిస్టెంట్ డైరెక్టర్గా ఉన్నప్పుడు ఒకవేళ నేను అయితే డైరెక్టర్నే అయ్యేవాడినేమో, అంతేగాని నా స్టోరీకి స్క్రీన్ ప్లే డైలాగ్స్ రాసుకోవడానికి మాత్రం పర్చూరి గోపాలకృష్ణ గారి వల్లనే నేను ఇది అయ్యానండి. సో ఆయనకి నా జీవితాంతం రుణపడి ఉంటాను. Thank you sir, thank you so much.
అండ్ ఇంకా ఈ సినిమా టైటిల్ పెట్టినప్పుడు అందరూ ఇలాగే అన్నారండి, అరే పిచ్చెక్కిస్తా పెట్టావేంట్రా, ఇక్కడే చాలామంది ఉన్నారు అలా అన్నోళ్ళు, నేను పిచ్చోడు అనుకుంటారా, మంచి టైటిల్ పెట్టు, ఫస్ట్ మూవీ కదా అన్నారు. బట్ ఈరోజు అందరూ పాజిటివ్ రెస్పాన్స్ వస్తుంది, అందుకు చాలా thanks అండి.
సారీ, నా పేరు ఎన్కే. ఎన్కే అంటే నవీన్ కుమార్. నవీన్ అనే పేరు చాలా అంటే ఆల్రెడీ మూవీ ఇండస్ట్రీలో ఉంది కనుక ఎన్కే అని నేను మార్చుకున్నాను. ఈ సినిమా గురించి చెప్పాలంటే ఇది చాలా మంచి సినిమా అండి. Very very feel good movie. ఇంకా అన్నిటికంటే దాన్ని అంటారు ఎగ్జాగరేట్ చెప్ చేసి చెప్పడం కాదు, కానీ నేను ఈ సినిమాకి ఒక లిరిసిస్ట్గా పరిచయం అయ్యానండి. లిరిసిస్ట్గానే నేను ఈ పా పాటలు రాద్దామని శ్రీకాంత్ రెడ్డి గారి దగ్గరికి వచ్చాను. కానీ నేను ఆల్రెడీ మైమ్ ఆర్టిస్ట్ని, నేషనల్ లెవెల్ ప్రైజ్ ఉంది నాకు.
ఓకే, అందరికీ నమస్కారం. శ్రీకాంత్ గారు చాలా బాగా చేశారు. లైక్ ఈ ఆఫర్ ఇచ్చినందుకు శ్రీకాంత్ గారికి చాలా thanks. And movie కూడా చాలా కామెడీగా బాగుంటుంది. అండ్ లైక్ బాగా ఎంకరేజ్ చేశారు. And acting this all, like please bless me.